బంధాల కంటే అక్రమ సంబంధానికి విలువనిచ్చి పిల్లల్ని నాకు వదిలేసి వేరొకటితో వెళ్ళిపోయింది నా భార్య అని బాధపడుతున్నాడు భాష. తల్లి కోసం పిల్లలు, భార్య కోసం నేను ఎదురు చూస్తున్నాను అని అంటున్నారు. జాడలేని తన భార్యను తీసుకొచ్చి మాతో కలపమని చెప్పేసి కోరుతున్నారు.
ఇది మా మిస్సెస్ వేరే వ్యక్తితో వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది, లేచిపోయింది 2 నెలల ముందు.
లేచిపోయిందా ఆవిడ? ఎన్ని సంవత్సరాల క్రితం?
అదే మేడం నాకు తెలియదు. అది వాన్ ఒక్క 15 రోజుల ముందు వాని చెల్లి కూడా ఇదే పని చేసింది, సేమ్ పని.
అతని చెల్లి, ఈవిడ వెళ్ళిపోయిన అతని వ్యక్తి యొక్క చెల్లి
అతని చెల్లి అదే పని చేసింది.
నలుగురు పిల్లల్ని వదిలేసి ఆ అబ్బాయి వాళ్ళ చెల్లి ఇంకొకటి వెళ్ళిపోయింది.
ఇద్దరు పిల్లలకి ఎత్తుకొని పోయింది, చిన్న పిల్లలకి వదిలేసి వెళ్ళిపోయింది.
ఒక ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఈయనేమో మీ ఆవిడతోటి.
4 ఏళ్ల ముందు ఏం జరిగిందంటే మేడం, ఫొటోస్ వచ్చినాయి సడన్గా. ఫొటోస్ వస్తే ఏమి ఇది ఫోటో నేను అడిగినా అంటే ఏదో హాస్పిటల్కి పోయేటప్పుడు ఇది నాకు
ఏం కనిపించింది ఆ ఫోటోలో?
కలిసి ఉండారు
వాళ్ళిద్దరు.
మీ ఆవిడ ఎప్పుడు బురకా వేసుకునే ఉంటారా?
ఆ బుర్ఖా వేసుకొని వస్తారు.
ఫోటోలో బురకా ఉందా లేదా?
బుర్ఖా లేదు.
వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉంది. 6 months back మీకు ఎవిడెన్స్లతో సహా దొరుకుతున్నాయి.
ఆర్ స్టార్టింగ్లో భయంతో కూడినటువంటిది, ఇప్పుడు ప్రేమతో కూడినటువంటిదా? అప్పుడు భయము, ఇప్పుడు ప్రేమ.
అడిగినా ఏమంటే వాడు ఏం చేస్తున్నాడో నాకు తెలియదు, ఇవి అవి అని చెప్పింది. నాకు ఎంత ప్రేమగా ఉన్నది ఏమంటే నాకు వాని పైన అనుమానే రాలే. నాకు
6 నెలల క్రితం మళ్ళీ ఆడియోలు వీడియోలు ఏవో దొరికినాయి.
చెల్లి కూడా ఒక 15 రోజుల ముందు పోయింది అట్లే. వాళ్ళు కూడా ఏడుందో తెలియదు.
ఎవరి చెల్లి? మీ ఆవిడ వాళ్ళ చెల్లి.
చెల్లి ఆడ రూమ్ తీసుకొని ఇది చేసి అన్నీ ఒక సెలవు దొరికింది. నేను ఊరు వాళ్ళతో ఒక బండి వేసుకొని పోతే కన్ఫామ్ రెడ్ హ్యాండ్ దొరికినారు.
ఎక్కడ దొరికారు?
వేరే ఊర్లో.
వేరే ఊర్లో. అదే ఎక్కడున్నారు? ఇంట్లో ఉన్నారా, హోటల్లో ఉన్నారా?
ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఉన్నారు.
ఎవరిదా ఇల్లు?
బాడీకి తీసుకున్నారు,
అద్దెకి తీసుకున్నారు.
రెంట్కి తీసుకొని ఆ అబ్బాయి, మీ ఆవిడ, ఇద్దరు పిల్లలు అక్కడ ఉన్నారా?
అలా మామూలుగా ఫ్యామిలీ మాదిరిగా ఉన్నారు.
ఉన్నారు వాళ్ళిద్దరు.
ఉన్నారు.
అమ్మ కావాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
మేము మా కుటుంబం కలిసి ఉండాలని అనుకుంటున్నాం.
ఎంత దరిద్రం అంటే పిల్లలు నాకు తల్లి కావాలని అడిగేటటువంటి దరిద్రమైన సొసైటీ తయారయ్యింది ఇక్కడ.
పిల్లలంటే ఆవిడకి అసలు రెస్పెక్టే లేదట. అయినా పిల్లలు ఎందుకు అడుగుతున్నారు అంటే, అందరికీ అమ్మా నాన్న ఉన్నారండి, మాకు అమ్మా నాన్న లేకపోతే ఎలాగా? ఆ ఒక్క క్వశ్చన్కి భూప్రపంచంలో ఎవరు ఆన్సర్ చెప్పలేకపోతున్నాం ఈ రోజున.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
ప్లీజ్ కూర్చోండి. భాష గారు రండి, కూర్చోండి. భాష గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము ఆంధ్రా నుంచి వస్తూ ఉన్నాము, మదనపల్లి.
ఆంధ్ర నుంచి వస్తున్నారు. ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను చిన్న చిన్న వ్యాపారం బిజినెస్ చేసుకుంటా ఉంటామా.
ఓకే ఓకే, చెప్పండి, ఇక్కడి వరకు రావడానికి కారణం ఏంటి?
ఇది మా మెసేజ్ ఒక పెద్దది తప్పు చేసేసింది.
ఓకే, మీ మిస్సెస్ గురించి.
మెసేజ్
మీకు పెళ్ళ ఎంతకాలం అవుతుందండి?
18 సంవత్సరాలు అవుతుంది.
18 సంవత్సరాలు.
18 సంవత్సరాలు.
పెద్దలు కుదిర్చిన పెళ్ళ అండి?
పెద్దోళ్ళు కుదిరించిన పిల్లలు, Arrange marriage.
ఓకే, పిల్లలు?
పిల్లలు పాప ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, బాబు వచ్చి 8, చిన్న పాప వచ్చి 3వ తరగతి.
ఓకే ఓకే okay okay, done. ఇప్పుడు ఏదో చెప్పారు కదా మా ఆవిడ ఒక పెద్ద తప్పు చేసింది అని, ఏంటండి అది?
వేరే వ్యక్తితో వెళ్ళిపోయింది,
వెళ్ళిపోయిందా?
వేరే వ్యక్తితో వెళ్ళిపోయిందా?
లేచిపోయిందా ఆవిడ?
లేసిపోయింది 2 నెలల ముందు.
ఎన్ని సంవత్సరాల క్రితం?
2 నెలల ముందా?
2 నెలల ముందు.
అది వయసు ఎంత ఉంటుంది, మీ వయసు ఎంత ఉంటుందండి?
నా వయసు వచ్చి 44 ఇయర్స్, ఆయమ్మ వయసు 33.
ఓకే, ఇదేంటి అంత పెద్ద కూతుర్ని ఇద్దరు పిల్లల్ని వదిలేసి, ముగ్గురు పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోయింది?
అదే మేడం నాకు తెలియదు. అది వాన్ ఒక్క 15 రోజుల ముందు వాని చెల్లి కూడా ఇదే పని చేసింది, సేమ్ పని.
అతని చెల్లి, ఈవిడ వెళ్ళిపోయిన అతని వ్యక్తి యొక్క చెల్లి.
అతని చెల్లి అదే పని చేసింది.
ఆవిడెవరిని తీసుకెళ్ళిపోయింది? ఆవిడెవరు? ఆ వ్యక్తి ఎవరు?
ఆ వ్యక్తి వేరే వ్యక్తి, ఆటో డ్రైవర్.
ఆవిడకి పెళ్ళయిందా? ఆవిడకి పెళ్ళి అవ్వలేదు.
ఇలా వానికి పెళ్ళి కాలేదు, వాడు గాంజా మాస్టర్.
అమ్మాయికి పెళ్ళయిందా? పెళ్ళి అవ్వలేదు.
పెళ్ళి అయింది, వాని కూడా నలుగురు బిడ్డ,
నలుగురు పిల్లల్ని వదిలేసి ఆ అబ్బాయి వాళ్ళ చెల్లి ఇంకొకటి వెళ్ళిపోయింది.
ఇద్దరు బిడ్డలకి ఎత్తుకొని పోయింది, చిన్న పిల్లలకి వదిలేసి వెళ్ళిపోయింది.
ఒక ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఈయనేమో మీ ఆవిడతోటి ఎలా పరిచయం వీళ్ళిద్దరికి?
ఇది వేరేవాడు వీడు. మా
అదే వేరే వాడే. అసలు అతను మీకు తెలుసా?
ఎవరు తెలుసు,
వెళ్ళిపోయిన అతను ఎవరో మీకు తెలుసా?
ఎలా పరిచయం మీ ఆవిడకి?
ఎవరండి మీకు తెలిసిన వాళ్ళేనా?
మా ఊరు వ్యక్తినే.
ఊరు వ్యక్తితో బోల్డు మంది ఉంటారు కదా సార్ ఊర్లో. వీళ్ళకి ఆ ర్యాప్ ఇప్పుడు ముస్లిమ్స్ అంటే బయటికి రారు అమ్మాయిలు.
ఇంతకుముందు 4 ఏళ్ల ముందు ఏం జరిగిందంటే మేడం, అదే సేమ్ కొంచెం నాకు ఫొటోస్ వచ్చినాయి సడన్గా.
ఫొటోస్ వస్తే ఏమి ఇది ఫోటో నేను అడిగినా అంటే ఏదో హాస్పిటల్కి పోయేటప్పుడు ఇది నాకు.
ఏంటి ఆ ఫోటోలో కంటెంట్ ఏంటో చెప్పండి. ఏం కనిపించింది ఆ ఫోటోలో?
కలిసి ఉండారు ఇద్దరు కలిసి అంటే మామూలు హ్యాండ్లు వేసుకుని ఇవి చేయి మీద అట్లా వేసుకుని ఉన్నారు.
వాళ్ళిద్దరు, చేయి మీద చెయ్యి
ఆ ఫోటోలు నాకు వచ్చినాయి సడన్ గా వచ్చింటే
ఫోటోలో మీ ఆవిడ ఆ వ్యక్తి ఉన్నారా?
ఆ వ్యక్తి ఉండారు.
మీ ఆవిడ ఎప్పుడు బురకా వేసుకునే ఉంటారా?
బుర్ఖా వేసుకుని వస్తారు.
ఫోటోలో బురకా ఉందా?
బుర్ఖా లేదు, బుర్ఖా లేదు. నేను వచ్చి కొట్టి ఏమంటే నాకు ఇట్లా పరిస్థితి ఏంది.
ఫోటోలు, సారీ సార్, ఫోటోలు ఎవరు మీ ఫోన్కి వచ్చినాయా ఆవిడ ఫోన్కి వచ్చినాయా?
నా ఫోన్కి వచ్చినాయి.
మీ ఫోన్కి వచ్చినాయా?
ఒక 4 ఏళ్ళ ముందు. అది ఎవరు పంపించారో తెలియదు.
ఎవరో పంపించారా మీకు?
అప్పుడు నేను పోయి ఉండలేక నా ఆవిడ కొట్టినా ఇది చేసినా. మళ్ళా తర్వాత
ఏం చెప్పింది ఆ ఫోటో అడిగితే ఏం చెప్తుంది ఆవిడ?
నేను హాస్పిటల్కి పోయేటప్పుడు ఇటు నాకు బెదిరించి ఇట్లా కూర్చో వదినా ఇది అది పిలుచుకుని పోయినాడు. నేను ఏమో చెప్పలేక ఇట్లా అయిపోయింది అనింది.
ఫోటోలు నవ్వుతూ ఉన్నాయా భయం భయంగా ఉన్నాయి?
భయం గల సాదా కొంచెం క్లోజ్ గానే ఉంది.
జస్ట్ అట్లా సో అప్పుడు ఆవిడ చెప్పింది సెట్ అవ్వట్లా మీకు, అందుకని మీరు మీ ఆవిడని కొట్టారు.
కొట్టినాను, సంధి చేసినాను, మళ్ళా కంప్లైంట్ పెట్టినాను నేను పోలీస్ స్టేషన్ లో
పోలీస్ స్టేషన్ లో. అతని మీద, మీ ఆవిడ మీద, అతను ఒక్కరి మీద?
నేను మా ఆవిడనే పోయి పెట్టింది.
మీ ఆవిడ చేత కంప్లైంట్ పెట్టించారు. సూపర్. ఓకే.
పెట్టిన తర్వాత అది హీరింగ్ కూడా వచ్చింది. మళ్ళా ఎందుకు మన భవిష్యత్ అవుతాము, మా ఊర్లో కొంచెం పెద్ద కుటుంబమే మాకు.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తేనే అతన్ని పిలిపిస్తారు.
పిలిపించినారు.
పిలిపించినప్పుడు సారీ పెట్టుకొని ఇంకోసారి ఇట్లా మాట్లాడి ఇంకోసారి ఫోన్ చెయ్యను,
ఒకసారి ఫస్ట్ టైం అయింది అట్లా, ఫస్ట్ టైం అయింది. రెండో టైం మళ్ళా రెండో టైంకి నాకు ఫోటో వచ్చినాయి అట్లా.
ఫస్ట్ టైం ఒకసారి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు, ఆడు సారీ చెప్పి ఇంక నుంచి మీ ఆవిడతో మాట్లాడిన అన్నాడు. మళ్ళీ రెండోసారి మీకు ఫోటోలు
రెండోసారి వీళ్ళు ఫస్ట్ టైంకి ఫోటో వచ్చినాయి. అప్పుడు ఇల్లు ఏదో చేస్తా ఉంటే నేను ఏం చేయలే, వాళ్ళు నాకు హరాజ్మెంట్ చేస్తా ఉన్నాడు మా ఆవిడ
అని చెప్పింది. రెండోసారి ఏం జరిగిందో చెప్పండి.
రెండోసారి నేను ఆయమ్మతో పిలుచుకుని కంప్లైంట్ ఆమెనే పెట్టింది, కొంచెం రికార్డింగ్ కూడా ఇచ్చింది నాకు.
అది ఎప్పుడు జరిగింది, ఎంతకాలం క్రితం అది?
ఒక నెల లోపలనే అది అన్ని.
మొన్న ఈ నెల?
అప్పుడే 4 years back.
అప్పుడు 4 years
4 years back. అప్పటి నుంచి ఇది ఎఫ్ఐఆర్ అయిపోయింది, కేసు బుక్ అయిపోయింది, హీరింగ్ కూడా వచ్చేసింది.
అతనికి ఒక ఛాన్స్ ఇచ్చారు, మారలేదు, మళ్ళీ మీ ఆవిడని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. ఈసారి తప్పక మీ ఆవిడ పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే మీరు వెళ్ళి సపోర్ట్ చేశారు, ఎఫ్ఐఆర్ కూడా చేయించేశారు, కోర్టులో కేసులు నడుస్తున్నాయి.
అయింది,
మరి పనిష్మెంట్ పడినివ్వచ్చు కదా, మళ్ళీ విత్ డ్రా ఎందుకు చేసుకున్నారు?
విత్డ్రా చేయలే, అది కేసు అట్లే ఉంది, అట్లే ఉంది.
నడుస్తుంది,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.